ప్లీజ్ ప్లీజ్ అందరు ఇక్కడ. ఏడే చూడండి.
సరే, ఎవరికైతే బాగా పొడుపు కథలు వస్తాయో ప్లీజ్ ఒక నలుగురు రండి ఇక్కడికి, వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా కరెక్ట్ చెప్తే. ఎవరికైతే పొడుపు కథలు బాగా వస్తాయో రండి ఇక్కడికి. ఒక ఫోర్. ఫస్ట్ పొడుపు కథ. ఎర్రని పండు మీద ఈగైనా వాలదు. ఎర్రని పండు మీద ఈగైనా వాలదు. One hand raise. ఒకటి. నేను అడుగుతాను మిమ్మల్ని ఫస్ట్.
అట్లా చెప్పొద్దు.
కాదు కాదు, రాంగ్ రాంగ్ ఆన్సర్. సూర్యుడు రాంగ్ ఆన్సర్. ఎర్రని పండు మీద ఈగైనా వాలదు. ఫైర్ తనకి. మీ పేరు? ఓకే, 10లో బెస్ట్, 10లో బెస్ట్, 10 పొడుపు కథలలో best. Okay, so 1 point, 1 point తనకి. సో ఆన్సర్ is నిప్పు. ఓకే. నల్ల స్తంభం పైన నలుగురు దొంగలు.
లైట్ ఇటు జరుపు. లైట్ ఇటు.
కరెక్ట్, 1 Point.
light light.
అందని వస్త్రంపై అన్ని వడియాలే.
లైట్ కొద్దిగా అన్ని కడిగి ఇటు జరుపు అంటున్నా.
నక్షత్రం.
వాళ్ళు అట్లా
2 పాయింట్స్, 2 పాయింట్స్, 2 పాయింట్స్ తనకి 1 పాయింట్. మీకు ఓకేనా? Okay okay.
Zoom out చేయనా?
అందని వస్త్రంపై అన్ని నక్షత్రాలే. సో నెక్స్ట్, నీళ్లుంటాయి కానీ నది కాదు, తలుపులు ఉంటాయి కానీ ఇల్లు కాదు.
క్లారిటీ పోతుంది, క్లారిటీ పోతుంది.
అది ఏంటి? నీళ్లుంటాయి కానీ నది కాదు, తలుపులు ఉంటాయి కానీ ఇల్లు కాదు. రాంగ్ రాంగ్ రాంగ్. కాదు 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 కాదు. నీళ్లుంటాయి కానీ నది కాదు, తలుపులు ఉంటాయి కానీ ఇల్లు కాదు.
పెద్దమ్మ చెప్తుంది పిన్ని. Ice ice.
కళ్ళు కళ్ళు
Ice. తనకి 1 పాయింట్.
ఎంకరేజ్ యార్.
ఎంకరేజ్ చేయాలి.
అందరికీ ఒకటే కొడుకు ఒకే కూతురు. అందరికీ ఒకే కొడుకు ఒకే కూతురు.
ఒకటే కొడుకు ఒకటే కూతురు.
కాదు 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 కాదు.
మమ్మీ చెప్పరా?
అందరికీ ఒకే కొడుకు, అందరికి ఒకే కూతురు. కరెక్ట్. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. నెక్స్ట్ క్వశ్చన్, ముగ్గురు స్నేహితులు ఎంత తిరిగినా కలుసుకోరు, ఎవరు వాళ్ళు?
Fan fan.
తనకి 2 పాయింట్స్, ఇక్కడ 2 పాయింట్స్, అక్కడ 1 పాయింట్, అక్కడ 1 పాయింట్. కళ్ళు లేవు కానీ నడుస్తుంది, కాళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. కాదు కాదు, కాళ్ళు లేవు కానీ నడుస్తుంది. మేఘాలు. కరెక్ట్. 2 పాయింట్స్, 2 పాయింట్స్. సరే, ఎవరెవరైతే 2 పాయింట్స్ వచ్చారో వాళ్ళు ఇక్కడ రండి, వాళ్ళకి ఫైనల్ రౌండ్ పెట్టి గిఫ్ట్ ఇచ్చేస్తారు.
పోవత్తామా, పోవత్తాం.
ఎవరికైతే 2 పాయింట్స్, మీకు 2 పాయింట్స్ వచ్చినాయి కదా, మీరు రండి. మమ్మీ నీకు 2 పాయింట్స్ వచ్చినాయి కదా, ఇటు రండి. ఆహా, మీరు ముగ్గురులో ఒక గిఫ్ట్ ఇస్తాను నేను. ఇప్పుడు ఓన్లీ మీ ముగ్గురులో ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళకే గిఫ్ట్. ఆంటీ మీరు కూడా
ఆ వీడియోలో ఆడాలి, వీడియోలో ఆడాలి.
కెమెరాలో కనిపించాలి. రండి.
ఏ అక్కడ ఇన్కరెక్ట్ మెన్షన్ చేశాను నేను.
వెళ్ళండి వెళ్ళండి.
సరే, మీ ముగ్గురికి అడుగుతాను.
ఏ కింద కడుతున్నారు, పైన సర్పంచ్ గారు ఇచ్చిన కన్ఫ్యూజన్కి మొత్తం గజిబిజి అయింది.
అడవిలో ఆంబోతు రంక వేసింది.
నాకు ఇంతసేపు పట్టింది క్యాంప్ పంపించడానికి.
అడవిలో ఆంబోతు రంక వేసింది.
పిన్ని
ఏమోరా బాబు, ఏం చెప్తాం.
అడవిలో ఆంబోతు రంక వేసింది. గెస్ చేయండి, గెస్ చేయండి.
క్లూస్.
క్లూసా? అది బాగా షార్ప్ ఉంటుంది. షార్ప్ చాకు కాదు, కానీ చాకు కాదు. Correct Vinod, correct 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 correct.
పిన్ని ఆన్సర్ పిన్ని పిన్ని.
ఇంకోటి ఉంది, ఇంకా రెండు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్. పొట్టలో వేలు నెత్తి మీద రాయి.
పెద్దనా పెద్దనా, ఆ క్వశ్చన్ చెప్పు. ఆన్సర్ అట.
కాదు. పొట్టలో వేలు నెత్తి మీద రాయి. కాదు కాదు కాదు. పొట్టలో వేలు నెత్తి మీద రాయి. ముగ్గురు ఇస్తా, అందరికి ఇస్తా, మళ్ళీ వాళ్ళందరికీ మళ్ళీ ఛాన్స్ వస్తుంది. Correct correct. Ring. పొట్టలో వేలు నెత్తి మీద రాయి, ఉంగరం. ఎంత దానం చేసినా తరగనిది, ఎంతకంతకు పెరిగేది. ఎంత దానం చేసినా తరగనిది, ఎంతకంతకు పెరిగేది.
ఫ్రేమ్లో జరుగు ఫస్ట్.
విద్యనే. కాకపోతే ఇక్కడ టై అయింది, వీళ్ళిద్దరి మధ్యలో టై అయింది. మరి రెండు మూడు చెప్పిందంట మరి. అవునా, రికార్డ్ అయిందా కెమెరాలో? కరెక్టేనా?
కరెక్ట్ రికార్డ్ అయింది.
ఫైటింగ్ చేసుకుంటున్నారు మీరు.
ఆమె
సరే, ఆల్మోస్ట్ 3 చెప్పింది కాబట్టి ఎవరు చెప్పలేదు.
ఫోన్ ఫోన్.
ఒకటి కెమెరామెన్ అని చెప్పింది, వెనకాలలో చెప్పింది.
ఏమో చూసుకో ఒకసారి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే చెప్పింది, నేను విన్నా. సరే, సో పొడుపు కథలు విన్నర్ is, మీ పేరేంటండి?
వీణా, వీణా.
సోనార్ వీణా గారికి మంచి గిఫ్ట్. కంగ్రాచులేషన్స్.